అందరికీ నా నమస్కారములు. ఈరోజు అనంతపురం జిల్లా తాడిపత్రి గురించి తెలియజేసుకుందాం. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే శ్రీతులు పెద్దారెడ్డి గారు ఎట్టకేలకు తాడిపత్రి చేరడం జరిగింది నేడు. గతంలో ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గత ఎన్నికల్లో ఓడిపోవడము, తర్వాత వారి ఇంటి మీదకి వారి ప్రత్యర్థులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ గారు వెళ్ళడము, వారి ఇంటి మీద జెండా పాతడం, తెలుగుదేశం జెండా జరగడం జరిగింది. ఈ యొక్క తిమ్మంపల్లి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జేసీ వారి ఇంటికి వెళ్ళి వారి ఇంటిలో కుర్చీలో కూర్చొని రావడం జరిగింది. అందుకు వారు పగ పెంచుకొని ఎట్టకేలకు వారి ఇంటి మీద జెండా పాతడం జరిగింది. ఎన్నికల అనంతరము గత పదహారు సంవత్స నెలలుగా ఆయన ఇక్కడికి రావడం లేదు. హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా ఎస్పీ గారు తాడిపత్రికి వెళ్తే గలాటలు అవుతాయని చెప్పి చెప్పడంతో పోలీసుల ఆదేశానుసారము తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఎట్టకేలకు సుప్రీంకోర్టు ఆదేశానుసారము నేడు తాడిపత్రి చేరడం జరిగింది. అయితే తాడిపత్రిలో జేసీ కుటుంబీకులకు, జేసీ అలానే కేతిరెడ్డి వర్గీయులకు ఎన్నో రోజుల నుంచి ఈ యొక్క సమస్యలు అంటూ ఉన్నాయి. ఫ్యాక్షన్ అనేది, ఈ ఫ్యాక్షన్ వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాము. ఈ ఫ్యాక్షన్ అనేది ఇప్పటిది కాదు, వారికి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు తండ్రి గారు, అలానే వారి అన్న సూర్యప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పటికీ కూడా ఎన్నోసార్లు ఫ్యాక్షన్ అనేది జరిగింది వారికి వీరికి. చిట్ట చివరికి వారు చనిపోయిన తర్వాత ఈ యొక్క జేసీ వర్గీయులు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వారిని ఇంటికి రాకుండా చేయడం జరిగింది. ఈరోజు తాడిపత్రికి వచ్చారు పెద్దారెడ్డి గారు. శాంతి కాముకులుగా ఉండి ఇద్దరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తాడిపత్రిని సంతోషంగా ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాను. ఎందుకంటే గలాట జరిగితే ఇద్దరు ఇబ్బంది పడతారు. ఎవరో నాయకులు చెప్పారని చెప్పి మనం ఆ నాయకుల ఆదేశానుసారం వెళ్తే మనం మాత్రం చనిపోతాము. దేవుడు జన్మనిస్తాడు కానీ చనిపోయేటప్పుడు అడ్డుకోలేడు. చనిపోయిన తర్వాత ఏమి చేయలేము. కాబట్టి కత్తి కత్తి, తుపాకీ తుపాకీ, బాంబుకు బాంబులు అనేటివి సహజంగా జరుగుతాయి. కాబట్టి ఆ యొక్క తుపాకులు కత్తులు లేకుండా ఉండాలంటే శాంతికాముకులుగా ఇద్దరు ఉంటే తాడిపత్రి అనేది సస్యశ్యామలంగా ఉంటుంది. ఇద్దరు కూడా బాగుంటారు. దేవుడు అనేవారు కూడా వారికి ప్రజలందరికీ కూడా ఇబ్బంది లేకుండా చేస్తారని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాను. గతంలో తిమ్మంపల్లి పెద్ద పెద్దారెడ్డి గారి తండ్రి గారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు తాడిపత్రి సమి సమితి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన సమకాలీకులు చింతకాయమంద జయరామిరెడ్డి గారు ఫ్యాక్షన్ చేశారు. ఆయన ఒక గురువు ఆదేశానుసారం ఫ్యాక్షన్ మానుకున్నారు. అనంతపురం జిల్లాలోనే ఈరోజు అందరూ అనుకుంటున్నారు ఫ్యాక్షన్ ఉంటేనే గెలుస్తాము, ఫ్యాక్షన్ లేకపోతే ఓడిపోతాము అని. ఫ్యాక్షన్ లేకున్నా యుద్ధం చేయకపోయినా గెలిచినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కీర్తిశేషులు సల్లా సుబ్బారెడ్డి గారు మంత్రి గారు అలానే మంత్రిగా ఉన్నారు. రాష్ట్రానికి ప్రథమ పౌరుడుగా కీర్తిశేషులు నీలం సంజీవ్ రెడ్డి గారు కూడా రాష్ట్రపతిగా ఉన్నారు. ఆయన ఎవరిని చంపలే, ఎవరిని హత్య చేయలే, ఏ ఫ్యాక్షన్ చేయలే. కేవలం తన యొక్క ప్రతిభతో శాంతియుతంగా ఉండి అందరి మన్ననలు పొంది అనంతపురం జిల్లా పట్టించుకోకపోయినప్పటికీ కూడా ఆయన వేరే ప్రాంతాల్లో నుంచి గెలిచి ముఖ్యమంత్రిగా రాష్ట్రపతిగా ఉన్నారు. కాబట్టి ఇద్దరికీ మనవి చేసేది ఏమిటంటే పెద్దారెడ్డి గారికి అలానే ఈ యొక్క జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఈ యొక్క శాంతిగా ఉండి మీరు ఆ యొక్క తాడిపత్రిని శాంతియుతంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా దేవుని ప్రార్థిస్తున్నాను. మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. యుద్ధం చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఆ యొక్క ఫ్యాక్షన్ వద్దని చెప్పండి. ఫ్యాక్షన్ వద్దు, రాజీ ముద్దు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.